చిన్న వయసులోనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకునే వాళ్లకు తాజాగా ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్తుంది. వాస్తవానికి పద్దెనిమిది ఏళ్ళు నిండితే గానీ బ్యాంకు ఖాతా ఓపెన్ చేయడానికి ఇప్పటి వరకు అనుమతి లేదు. అయితే ఇప్పుడు తాజాగా ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఇది పదేళ్ళు వయసు దాటితేనే ఇక నుంచి బ్యాంకు ఖాతా ఓపెన్ చేయొచ్చు. ఇది తాజాగా ఆర్బీఐ కీలక ప్రకటన అయితే చేసింది. పదేళ్లు వయసు మించిన పిల్లలు బ్యాంక్ ఖాతాలను సొంతంగా నిర్వహించుకోవచ్చు. సేవింగ్స్ అలాగే టర్మ్ డిపాజిట్ ఖాతాలు తెరిచి లావాదేవీలు సాగించేందుకు కూడా అనుమతిస్తూ Reserve Bank of India R B I తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. సాధారణంగా మైనర్లు బ్యాంకు ఖాతాలు కలిగి ఉండొచ్చు, కానీ లీగల్ గార్డియన్ ద్వారానే ఆ ఖాతాలు నిర్వహించాలి. అంటే తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్గా ఉండొచ్చు. పదేళ్లు వయసు మించిన మైనర్లు సొంతంగా బ్యాంకు ఖాతాలు ఖచ్చితంగా నిర్వహించుకునే అవకాశాన్ని ఆర్బీఐ తాజాగా కల్పించింది. పదేళ్లు వయసు మించిన పిల్లలు వాళ్ళ పేరు మీద సేవింగ్స్, టర్మ్ టర్మ్ డిపాజిట్ ఖాతా ఉన్నట్లయితే ఆ ఖాతాలో సంతకాన్ని అంటే స్పెసిమెన్ సిగ్నేచర్, ఇతర వివరాలను మళ్ళీ ఇవ్వాలి. ఇటువంటి వారికి internet banking, A T M, debit card, cheque book సదుపాయాలను బ్యాంక్ కల్పించవచ్చు. ఈ ఏడాది జూలై ఒకటిన ఒకటో తేదీ నుంచి మార్పులు చేయాలి అనేది ఆర్బీఐ బ్యాంకులకు సూచించింది. అంటే ఇక నుంచి పదేళ్లు దాటిన వారు కూడా బ్యాంక్ ఖాతా ఓపెన్ చేయొచ్చు, బ్యాంక్ ఖాతా తెరవచ్చు, లావాదేవీలు కూడా కొనసాగించవచ్చు.